అసలు ఈ GO నెంబర్ 9 ఏంటి, 42% రిజర్వేషన్ ఏంటి, స్టే ఏంటి, ఎన్నికలు ఎందుకు అయిపోయాయి, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది కదా. సో దాని గురించి ఇవాళ మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం షార్ట్గా. GO నెంబర్ 9 అంటే ఏంటి అంటే, తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన జీవోనే GO నెంబర్ 9. మరి ఎలా ఇచ్చింది, ఏ ప్రాతిపదికన 42% రిజర్వేషన్ ఇస్తున్నారు అని అంటే, 2024లో ఒక సర్వే చేసింది ప్రభుత్వం, social educational economic caste survey. ఈ సర్వేలో 96.9% మంది పాల్గొన్నారు. సో ఆ సర్వేలో తేలింది ఏంటంటే 57% మంది బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్లకు 42% రిజర్వేషన్ ఇవ్వాలి అనేది ప్రభుత్వం నిర్ణయించింది. దాంతో పాటుగా ఎస్సీలకి 15%, ఎస్టీలకు 10%. సో ఇది ఈ GO నెంబర్ 9 అనమాట. సో ఈ రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు వెళ్ళాలనేది ప్రభుత్వ సంకల్పం. అయితే అట్లా ఎట్లా ఇస్తారు 42% రిజర్వేషన్? 50% పరిమితి మించిపోతుంది కదా, రిజర్వేషన్ అనేది అన్నీ కలిపి 50% మించొద్దు. ఇక్కడ 42, 15, 10 ఈ మూడు కలిపితే 67%, అంటే 50% దాటిపోయింది కాబట్టి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు హైకోర్టులో, సుప్రీంకోర్టులో వేరువేరుగా పిటిషన్లు వేశారు. అయితే సుప్రీంకోర్టు ఈ పిటిషన్ని కొట్టేసింది. ఎందుకు కొట్టేసింది అంటే, ఆల్రెడీ హైకోర్టులో ఈ కేసు నడుస్తుంది కాబట్టి ఈ దశలో మేము జోక్యం చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి సుప్రీంకోర్టు ఈ పిటిషన్ను కొట్టేసింది. హైకోర్టులో వేసిన వ్యక్తులు కూడా ప్రైవేట్ వ్యక్తులు, వాళ్ళు కూడా ఏమైనా పిటిషన్ వేశారు, 50% పరిమితిని దాటిపోయింది, చట్ట ఉల్లంఘన జరిగింది. సో ఈ కారణాలు చెప్తూ వాళ్ళు పిటిషన్ వేశారు. హైకోర్టులో కూడా వాదనలు జరిగాయి. ఆ వాదనల తర్వాత హైకోర్టు ఈ ఎన్నికలకు సంబంధించి స్టే ఇచ్చిందనమాట. ఎందుకు స్టే ఇచ్చింది అని అంటే, ప్రభుత్వం కొన్ని ఉల్లంఘనలు చేసింది. అదేంటి అంటే, 1992లో ఇందిరా సాహ్ని కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారం రిజర్వేషన్లు అన్నీ కలిపి 50% మించొద్దు అనేది ఆ తీర్పు సారాంశం. సో ఇప్పుడు 50% మించింది కదా, కాబట్టి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని స్టే ఇచ్చింది. ప్రభుత్వం ట్రిపుల్ టెస్ట్ ప్రమాణాలు పాటించలేదు. ట్రిపుల్ టెస్ట్ అంటే ఏంటి అంటే, ప్రత్యేక బీసీ కమిషన్ ఒకటి ఉండాలి, వాళ్ళు సమగ్ర డేటా సేకరించాలి. ఆ డేటా ఆధారంగానే రిజర్వేషన్లకు సంబంధించిన ఆ లెక్కలన్నీ కూడా తీయాలి. అది కూడా 50%కి మించకుండా చూసుకోవాలి. ఇది ట్రిపుల్ టెస్ట్ అనమాట. అండ్ ఇంకొక విషయం హైకోర్టు స్టే ఇవ్వడానికి కారణం ఏంటంటే, మొత్తం ఈ సర్వే పారదర్శకంగా లేదు. మీరు సర్వే చేశారు సరే, మరి ఆ డీటెయిల్స్ ప్రజల ముందు పెట్టారా? పెట్టలేదు. సో అది కూడా ఒక కారణంగా చూపించారు. అసలు పూర్తి డేటా లేకుండా 42% రిజర్వేషన్ మీరు ఎలా కేటాయిస్తారనేది హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. రిజర్వేషన్ అనేది లీగల్గా తేలకుండా ఎన్నికలు జరపొద్దు అనేది main point. So next November మొదటి వారానికి ఈ కేసు వాయిదా పడింది, విచారణ వాయిదా పడింది. చూడాలి మరి అప్పుడు ఏం జరుగుతుందో.